ప్రియ స్నేహితులారా, Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. క్రిస్మస్ పర్వదినాన్ని కొనియాడి మనం ఎంతో సంతోషభరితులమవగా, క్రిస్మస్ ముగిసిన మరుదినమే మనం పునీత స్టెఫాను వేదసాక్షి పండుగను కొనియాడుతున్నాం. నేటి సువిశేషంలో పవిత్రాత్మ అన్ని విషయములను బోధించును అని మనం ఆలకిస్తూ, దేవుడు మన జీవితాలలో చేసే ప్రతి కార్యానికి, ప్రతి బోధనకు మూలము, మూలాధారము పవిత్రాత్మయేనని త్రియేక సర్వేశ్వరుని సంగమంలో పవిత్రాత్మ దేవుడు మనకు, అనగా శ్రీసభకు, శ్రీసభ అభివృద్ధికి, ప్రయాణానికి పలు యుగాలలో, పలు సమయములలో, అన్ని సమయములలో మనకు కావలసిన, మనం బోధించవలసిన, మనం జీవించవలసిన సత్యాలను వంద శాతం మనకు నేర్పిస్తారని, ఆ పవిత్రాత్మ బోధన ద్వారా మనం సత్యములో సజీవులమయ్యదమని మనకు సువిశేషం బోధిస్తుంది. నేటి సువిశేషములో ఈ లోకంలో జరిగే, ఈ లోకంలో మనం జీవించే పలు మానవ సంబంధాలను మించి పవిత్రాత్మ దేవుడు మనకు బోధించునని, ఈ పవిత్రాత్మ దేవుని బోధనలో మనం నిండుగా నెలకొనాలని యేసు మనకు తెలియచేస్తున్నాడు. మనలను న్యాయస్థానములకు ఈడ్చునని, క్రీస్తుకు సాక్షులుగా జీవించుట ద్వారా మనం హింసలకు, వేదసాక్షి మరణానికి గురి అయ్యదమని తెలియచేస్తూ, అటువంటి సమయాలలో మనం మొక్కవోని విశ్వాసముతో క్రీస్తు ప్రభునందు నిలకడగా జీవిస్తూ, ఎలాగైతే ప్రథమ సాక్షుడైన పునీత స్టెఫాను గారు క్రీస్తు నామాన్ని జపిస్తూ, క్రీస్తు జీవితాన్ని స్మరిస్తూ జీవించాడో, తదనంతరం దానికి ఫలితముగా ఎలా రాళ్లతో కొట్టి చంపబడ్డాడో మనకు విదితమే.
చివరకు స్టెఫాను గారు పలికిన మాటలు కూడా పవిత్రాత్మ పలికిన మాటలే, పవిత్రాత్మ ప్రేరితమైనవే. మరి మన జీవితాలలో, మన అనుదిన విశ్వాస పయనంలో మన విశ్వాస ఉనికిని చాటుతూ దానిని నిండుగా జీవిస్తున్నామా? పవిత్రాత్మ మన ప్రయాణానికి, మన శ్వాసకు, మన బోధనకు సరైన ఉత్తేజాన్ని, ఆత్మశక్తిని ప్రసాదిస్తుండగా దానిని నిండుగా జీవిస్తున్నామా అని ఆలోచిద్దాం. ఎందుకనగా ప్రతి దేవద్రవ్యానుమానమందు మనం పవిత్రాత్మను స్వీకరిస్తూ పవిత్రాత్మ బోధనను పుణికిపుచ్చుకోవాలి. పవిత్రాత్మ బోధించు విషయాలను పాటించాలి, జీవించాలి, పవిత్రులమవ్వాలి. ఆమెన్. పునీత స్తెఫాను గారి వేడుదల మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.